ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
హాయ్, హలో, నమస్తే, welcome to VTV. Hindu సాంప్రదాయంలో vastu శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. vastu శాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయడం వల్ల చాలా రకాల సమస్యల నుంచి బయటపడొచ్చని పండితులు చెబుతూ ఉంటారు. చాలామంది వీటిని పాటిస్తారు కూడా. ఈ క్రమంలోనే కొన్ని రకాల పనులు చేయడం వల్ల మన ఇంట్లో దోషాలను తగ్గించుకోవచ్చు. సాధారణంగా మనం నిద్రపోయేటప్పుడు మన దగ్గర నీళ్ళు లేకపోతే సెల్ ఫోన్లు వంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ ఈసారి ఒక్క రూపాయి కాయిన్ పెట్టుకోండి. vastu శాస్త్రంలో రూపాయికి ఎంతో విలువ ఉంది. ఒక రూపాయి కాయిన్ తీసుకొని ప్రతిరోజు నిద్రపోయే సమయంలో దిండు కింద పెట్టుకొని పడుకుంటే నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తుల ప్రభావం దూరమై పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. అంతేకాదు, అన్ని రకాల సమస్యల నుంచి కూడా విముక్తి కలిగిస్తుంది. vastu శాస్త్రం చెబుతుంది, ఇలా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా దూరమై ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అండ్ డబ్బు పరంగా ఉన్న చిక్కులు కూడా దూరం అవుతాయి. ఈ రెమెడీని ఎవ్రీ మంత్కి ఒక్కసారి చేయొచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ 1 రూపీ కాయిన్ని మీరు ఏదైనా నదిలో లేదా ఏదైనా చెరువులో పడేయండి. ఇలా చేస్తే ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తూ ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మా వీటీవీని.